మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla District ధర్మం కోసం, దేశం కొరకు నేను సైతం అంటూ ఇంటింటా భారతీయ జనతా పార్టీ Yellareddypet Yellareddypet పట్టణ అధ్యక్షుడు ప్రచారం చేస్తూ తమ పార్టీ అభ్యర్థి Bandi Sanjay Bandi Sanjay ను గెలిపించాలని, కమలం పువ్వుకు ఓటు వేయాలని కోరుతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల ప్రధాన కార్యదర్శి సందుపట్ల లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు పారిపల్లి సంజీవరెడ్డి, జిల్లా social media convener Kiran Naik, డెబ్బై ఒకటి బూత్ అధ్యక్షుడు దీటి నరసయ్య, నీవూరి ప్రసాద్ రెడ్డి, ఎండపల్లి అరుణ్, ఎండపల్లి కిరణ్, సాన అంజయ్య, మహిళా కార్యకర్తలు, విద్యార్థులు సైతం ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.